Hello all, welcome back to Family Flavours. Today మనం సూపర్ టేస్టీ అండ్ హెల్తీగా ఉండే Mint Rice ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇది లంచ్ బాక్స్లోకి బెస్ట్ రెసిపీ అండి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. 2-3 టైమ్స్ వాష్ చేసి వాటర్ వేసి 1 అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో ఒక 3 to 4 spoons oil వేసాను. తర్వాత ఇందులో చూపించిన విధంగా మసాలా దినుసులు వేసుకోవాలి. తర్వాత ఒక కట్ట మెంతికూర, కొత్తిమీరని నేను చాప్ చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా ఇందులో వేయాలి. గార్లిక్ ఎక్కువగానే వేసుకోవాలండి. మెంతికూరకి గార్లిక్ అనేది చాలా చాలా బెస్ట్ కాంబినేషన్. తర్వాత మనం తరిగి పెట్టుకున్న మెంతికూర, ఇది ఒక చిన్న కట్ట మాత్రమే. దీన్ని కూడా నూనెలో వేసి వేయించుకుందాం. మెంతికూరకి గార్లిక్ అనేది బెస్ట్ కాంబినేషన్. తర్వాత మనం ముందుగానే తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇవి వేసుకొని మంచిగా వేయించుకుందాం. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది కూడా వేసి కలిపి పెట్టుకోవాలి. తర్వాత ముందుగా నానిన బియ్యం కూడా వేసి ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసున్నర వాటర్ పోయాలి. తగినంత ఉప్పు వేసుకొని నీట్గా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఈ ఆకులన్నీ ఒక దగ్గరికి వచ్చినాయి కాబట్టి దీన్ని కూడా నీట్గా కలుపుకుందాం. తడి తడిగా ఉన్నప్పుడే ఇలా కలిపేసుకోవాలండి. తర్వాత ఇలా అన్నం మెతుకు చెదరకుండా చాలా నిదానంగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు మనం చూసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, చాలా పొడి పొడిగా వచ్చింది. నాకైతే 5 మినిట్స్ పట్టిందండి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయే వరకు. మన Mint Rice రెడీ. ఇది లంచ్ బాక్స్లోకి చాలా చాలా